Come out with different uh, suspects in the movie. Uh, suspense, thriller, comedy, everything was there in the movie.
ఇక్కడ ఉన్నావా? నేను నీకోసం
We enjoyed a lot.
Okay, what's the rating do you give uh, out of five? What's the rating?
Five, five out of five.
What is the favorite scene in your in this film?
Hrithik Roshan and uh, Junior NTR fight was very, very different, and we have enjoyed a lot.
Both are the dancing, how it is.
Excellent. He, uh, Hrithik Roshan and Junior NTR um, compatible. It came out very well.
In pan India level, how the movie is going to work?
I think it can uh, give uh, box office full on full.
Okay, is, is this cross the Pushpa's collection?
Pushpa is different and Junior NTR is totally different. It is uh, Hrithik Roshan and Junior NTR given full justice to the movie.
Is there any mannerism for Hrithik Roshan and uh, Pushpa NTR? NTR like Pushpalo, Taggedele, like any tag tag dialogues?
See, uh, the uh, NTR and Hrithik Roshan matched the uh, the fights and uh, suspense. Everything was different in this movie. We was having this will come again, this will come, and it given us really uh, enjoy thing that we after a long time we have seen such a movie.
Yeah, yeah, like you know, do,
How is the fight sequences? Fight fighting sequence.
It was different actually, like uh, not old things.
yeah.
It was given a newly.
They both are struggle for fighting actually. Can you please say?
Yes, yes, yes.
Do do you feel that uh, it will compete with uh, Coolie movie?
No more అన్నా అంటే వేరే వాళ్ళు మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో అలా నడిచిపోతుంది అనమాట హాలీవుడ్ బాలీవుడ్ అంటే మన హీరోలు సెట్ కావు తెలుగు హీరోలు అని చెప్తా అని చెప్తారు కదా మామూలుగా అలా లేదనమాట అన్న వేరే లెవెల్ అనుకుంటే వారు వన్ సైడ్ అయిపోతుంది చెప్పారుగా అలా వన్ సైడ్ అయిపోయింది అనమాట సినిమా
హృతిక్ రోషన్తో ఎలా అనిపించింది మల్టీ స్టార్?
మల్టీ స్టార్ అయినా మల్టీ స్టార్ మన అటు సైడ్ కదా హాలీవుడ్ సైడ్ కదా మన సైడ్ మల్టీ స్టార్ అంటే NTR గారే NTR గారి తర్వాత ఎవరైనా యాక్టింగ్ లో అయితేనేమి డాన్స్ అయితే ఎవ్రీథింగ్ సింగిల్ ట్యాగ్ యాక్టర్ ఎవరైనా ఉన్నారు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో అంటే NTR గారు.
పేరులోనే ఉంది కదా వార్ అని మరి వార్ అన్నట్టు దానికి జస్టిఫికేషన్ లేకుండా ఏదో సీతమ్మ వాకిట్లో సినిమాలు చెట్టు చూపించినట్టు అది చూపించలేరు కదా The complete plot is behind the action sequences దానికైతే టూ హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ ఇచ్చేయచ్చు కళ్ళు మూసుకుని వెళ్ళిపోవచ్చు
ఆ. ఓకే సో బీజిఎమ్స్ ఎలా ఉన్నాయి మీరు అసలు మూవీలోని ఏం నోటీస్ చేశారు ఇక్కడ డై డైరెక్టర్ కొన్ని కొన్ని హైలైట్ చేశారు మధ్యలో కొన్ని
అంటే ఒకటండి యాక్చువల్ గా ఏంటంటే ప్లాటింగ్ లో ఖచ్చితంగా చెప్పాలంటే తారకన్న అభిమానులు ప్రతి ఒక్కరు కూడా తారకన్న ఎలివేషన్ సీన్స్ కోసమే వస్తారు సో దట్ అక్కడ ఏంటంటే ఫస్ట్ లో కొంచెం తారకన్న ఎంట్రీ కొంచెం డిలేతో ఉండడం వల్ల అక్కడ ఎప్పుడు వస్తాడు అన్న ఎప్పుడు వస్తాడు అని చెప్పి ఎక్సైట్మెంట్ తోనే వెయిట్ చేసాము అన్న వచ్చిన దగ్గర నుంచి మటుకు ఇంకా అందరూ తార స్లిమ్ అయిపోయాడండి అసలు తారకన్న ఆ బాడీ అంటే అంత స్లిమ్ అయిపోయి ఒక్కసారిగా అంటే మనం ఆర్ఆర్ లో చూసిన దానికన్నా ఇంకా స్లిమ్ అయిపోయారు ఆ బాడీ కానీ చాలా అద్భుతంగా మెయింటైన్ చేశారు
ఆ. లుక్స్ లుక్స్ ఎలా ఉన్నాయి కంత్రిని గుర్తించ గ- కంత్రిని గుర్తు చేసిందా
ఆ కన్- అంటే దాంట్లో కన్నా దాంట్లో
ఏ అది దానికి దీనికి పోలిక లేదు
లేదా
పోలిక లేదండి అంటే ఆ లుక్స్ పరంగా దాంట్లో ఇంకా ఫేస్ లో కొంచెం డల్ గా అనిపించారు కంట్రీలో బట్ దీంట్లో మ్యాసివ్ లుక్ అసలు అదిరిపోయింది అంతే చాలా బాగుంది చాలా బాగుంది.
పోలిక లేదు అమ్మాయిలు ఫిదా అయిపోతారు ఆయన లుక్స్ కి చూసేసి.
అమ్మాయిలు ఫిదా అవుతారా?
నేను ఇప్పుడే వాటర్.